ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో శ్రీవారి భక్తుల సందేహాలను కామెంట్ రూపంలో అడిగినారు. ఆ కామెంట్స్కు సమాధానాలు తెలియజేస్తాను. అది కూడా లాస్ట్ వారం రోజులుగా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్స్కు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తానండి. ఈరోజు మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తాను. అలాగే నెక్స్ట్ వీక్ కూడా మన ఛానల్లోని వీడియోల కామెంట్లకు నెక్స్ట్ వీక్ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. మీకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా సమాధానాలు తెలియజేస్తాను. ఈరోజు మొదటి కామెంట్, ఓం నమో వెంకటేశాయ. మీనా గారు, మీ వీడియోస్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది. వీడియోస్ మీరు చెప్పినట్టుగానే విష్ణు నివాసంలో ఎస్ఎస్టి టోకెన్ తీసుకొని చాలా ఆనందంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని హ్యాపీగా రిటర్న్ అయ్యాం మేడం. మీ వీడియోస్ ఇలానే ఎంతోమంది భక్తులు యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ చాలా చాలా thanks అండి. నమస్కారం అండి నిరోష గారు. తిరుమలకు స్వామివారి దర్శనం కోసం ఎక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. వారి నుంచి వారికి సరైన ఇన్ఫర్మేషన్ తెలియక తిరుమలకు వెళ్ళి ఇబ్బందులు పడుతూ ఉంటారు. శ్రీవారి భక్తులు ఇబ్బంది పడకూడదు అని యూట్యూబ్ ద్వారా మన వీడియోలు చూసి కొంతమంది అయినా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దర్శనం చేసుకుంటుంటారు అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. మీలాంటి వారు మన వీడియోలు ఫాలో అయ్యి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు అంటే చాలా సంతోషం అండి. మీకు కూడా చాలా thanks అండి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు. మీరు మాత్రమే కాదండి, మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేయగానే పది నిమిషాల లోపే రెగ్యులర్గా మిస్ అవ్వకుండా కామెంట్స్ చేస్తూ వీడియోలను షేర్ చేస్తూ ఉంటారు. వారికి కూడా పేరు పేరున thanks అండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం గారు, విష్ణు నివాసం వద్ద ఇచ్చే టికెట్స్ మరియు శ్రీవారి మెట్ల మార్గంలో ఇచ్చే టికెట్స్ వేరువేరా లేదా ఒక్కటేనా? తిరుపతిలోని విష్ణు నివాసంలో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్, శ్రీవారి మెట్టుదారిలో అయితే దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ వేరువేరు అయినా టోకెన్స్ ఎంట్రీ అయితే ఒక్కటే అండి. అదేవిధంగా క్యూ లైన్ కూడా ఒకే దర్శనం ఒకే దర్శనం కూడా ఒకే సమయంలో దర్శనం అవుతుంది. కాబట్టి మీకు ఏ టోకెన్స్ దొరికితే ఆ టోకెన్స్ తీసుకోండి. శ్రీవారి భక్తులు కూడా మాకు దివ్య దర్శనం టోకెన్స్ మాత్రమే కావాలి అని ఎక్కువగా అడుగుతూ ఉంటారు. దివ్య దర్శనం టోకెన్స్ కోసమే ఎదురు చూడకుండా ఎస్ఎస్టి టోకెన్స్ దొరికినా కూడా తీసుకోండి. ఏ టోకెన్ ఉన్నా ఒక్కటే. శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని దయచేసి గమనించగలరు. ఇక నెక్స్ట్ కామెంట్, గుడ్ ఈవినింగ్, మాకు పెద్ద సందేహం అండి. మేము ఎగ్జాంపుల్గా సెప్టెంబర్ పన్నెండుకి ఉంజల్ సేవని బుక్ చేసుకున్నాం. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేకి మేము సహస్ర దీపాలంకరణ సేవను బుక్ చేసుకోవచ్చా? నమస్కారం అండి. ఒకసారి మీరు ఏదైనా ఒక సేవా టికెట్ బుక్ చేసుకుంటే మరలా నూట ఎనభై రోజుల తర్వాత సేవలను బుక్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మీరు సెప్టెంబర్ పన్నెండుకి ఉంజల్ సేవ బుక్ చేసుకుంటే నెక్స్ట్ డేకి మరలా సేవ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఎస్ఎస్టి టోకెన్ తీసుకుని శ్రీవారి మెట్టు వైపు వెళ్ళొచ్చా అండి?
ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని మీరు అలిపిరి లేదా శ్రీవారి మెట్టు ఏ దారిలో అయినా వెళ్ళొచ్చు, తిరుపతి నుంచి బస్సులో అయినా వెళ్ళొచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఏ వారంలో వస్తే దర్శనం ఫ్రీగా అవుతుంది మేడం? ప్రస్తుతం అయితే వారంతో పని లేకుండా అన్ని రోజులు రష్ అయితే ఎక్కువగా ఉంటుంది. వీకెండ్ కాకుండా వీక్ డేస్లలో మంగళవారం, బుధవారం ఇలాంటి రోజులలో వెళ్తే కాస్త రష్ తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం టికెట్స్ ఎక్కడ ఫ్రీగా దొరుకుతాయి? మొన్ననే వచ్చి వెనక్కి వెళ్ళిపోయాం ఫ్రమ్ విజయవాడ. ప్రస్తుతం తిరుపతిలో మూడు ప్రాంతాలలో టోకెన్స్ ఇస్తారు. ఎక్కడికి వెళ్ళినా క్యూ లైన్లో వెయిట్ చేసి టోకెన్స్ తీసుకోవాలి. కాబట్టి మూడు ప్రాంతాలలో రష్ ఉంటుంది, గమనించగలరు. ఇక next comment, madam present Supadam entrance allow చేస్తున్నారా? Please slip reply me madam. Supadam entry ప్రతిరోజు ఉంటుంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. స్వామివారి బ్రహ్మోత్సవాలు మరియు వైకుంఠ ఏకాదశి ఇలాంటి రోజులలో సుపదం ఎంట్రీ ఉండదండి. ఇక నెక్స్ట్ కామెంట్, నమస్తే మేడం, మాది తెలంగాణ నిజామాబాద్. మేము ఈ వీక్లో తిరుపతి వద్దామనుకుంటున్నాం. ఫ్రీ దర్శనం గురించి వివరాలు చెప్పగలరు? ఓం నమో వెంకటేశాయ. నమస్కారం అండి. తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, అలాగే మెయిన్ బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఆధార్ కార్డ్ చూపించి ఫ్రీగా ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. టోకెన్స్ ప్రతిరోజు ఉదయం రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ కోటా అయ్యేంత వరకు, అంటే అప్రాక్సిమేట్లీ ఉదయం నాలుగు లేదా ఐదు గంటల వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళండి. లేదా మీరు తిరుపతికి వచ్చే సమయానికి టోకెన్స్ లేకపోతే మీరు నేరుగా తిరుమలకు వెళ్ళి కృష్ణతేజ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్ళి స్వామివారి సర్వదర్శనానికి వెళ్ళొచ్చు. టోకెన్ లేని దర్శనం కాస్త ఆలస్యం అవుతుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, మూడు వందల రూపాయల టికెట్స్తో మెట్ల మార్గంలో రావచ్చా మేడం? మూడు వందల రూపాయల టికెట్స్ తీసుకొని మీరు అలిపిరి లేదా శ్రీవారి మెట్టు ఏ దారిలో అయినా నడిచి వెళ్ళొచ్చు, లేదా తిరుపతి నుంచి బస్సులో అయినా వెళ్ళొచ్చండి. ఇక next comment, madam S S T token తీసుకొని నడిచి వెళ్ళే వారికి టైం సెట్ కాదు కదా, టోకెన్ టైం కన్నా నడిచి వెళ్ళేటప్పుడు టైం ఎక్కువ అయినప్పుడు దర్శనంకి వెళ్ళొచ్చా? ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చేది రాత్రి రెండు గంటల నుంచి మార్నింగ్ ఐదు లేదా ఆరు గంటల వరకు ఇస్తారు. దర్శనం స్లాట్ స్టార్ట్ అయ్యేది మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. మీరు టోకెన్ తీసుకున్న తర్వాత ఆరు నుంచి ఎనిమిది గంటల తర్వాత దర్శన సమయం ఉంటుంది. మీరు ఎంత స్లోగా నడిచి వెళ్ళినా ఐదు ఆరు గంటలలో నడిచి వెళ్ళొచ్చు. ఇంకా స్లోగా నడిచి వెళ్ళినా టోకెన్ లేని టైంకు దర్శనానికి వెళ్ళలేకపోయినా టోకెన్లోని డేట్ రాత్రి తొమ్మిది గంటల లోపల క్యూ లైన్లోకి వెళ్తే దర్శనానికి అలో చేస్తారండి. ఇక నెక్స్ట్ కామెంట్, శ్రీవారి మెట్ల ద్వారా ఫ్రీగా ఇస్తారా? ఎన్ని గంటల దర్శనం పడుతుంది మేడం టోకెన్ తీసుకుంటే? శ్రీవారి మెట్టు దారిలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల టోకెన్స్ వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ పూర్తిగా ఫ్రీగా ఇస్తారండి. కానీ తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలి. టోకెన్స్ ఉంటే అప్రాక్సిమేట్లీ మూడు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి.
ఇక నెక్స్ట్ కామెంట్, శ్రీవాణి డొనేషన్స్ దర్శనం ఉంది కదా, including Friday, Saturday and Sunday, మాకు ట్వంటీ ఎయిత్కి దర్శనం ఉందక్క. శ్రీవాణి టికెట్స్లో ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకుని ఉంటే మీరు ఇరవై ఎనిమిదిన దర్శనానికి వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఇక నెక్స్ట్ కామెంట్, వికలాంగుల దర్శనం వేరే ఉంటుందా మేడం? వికలాంగులకు మరియు సీనియర్ సిటిజన్స్ అంటే అరవై ఐదు సంవత్సరాల పైన ఉన్న వారికి రోజుకి వెయ్యి టికెట్స్ వరకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఆ టికెట్స్ బుక్ చేసుకుంటే వారిని ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేకంగా దర్శనానికి అలో చేస్తారు. ఆ సమయంలో మిగిలిన అన్ని దర్శనాలు స్టాప్ చేస్తారు. ఎలాంటి తోపులాట ఉండదండి. ఆన్లైన్లో టికెట్స్ లేకపోతే అందరితో పాటు దర్శనానికి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్ అండి, శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్ ఎక్కడ ఇస్తారు మేడం? శ్రీవారి మెట్టుదారిలో యాభై మెట్టు దగ్గర టోకెన్స్ ఇస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి లిమిటెడ్ టోకెన్స్ మాత్రమే ఇస్తారు. కాబట్టి త్వరగా వెళ్తేనే దర్శనానికి టోకెన్స్ అయితే దొరుకుతాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, శ్రీవారి మెట్టు మార్గం నుండి వెళ్లే వారికి దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తున్నారా? రేపు ఎల్లుండి కూడా ఇస్తారు. టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి లిమిటెడ్ టోకెన్స్ మాత్రమే ఇస్తారు. కాబట్టి త్వరగా వెళ్తేనే టోకెన్స్ అయితే దొరుకుతాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ మేడం, తిరుపతిలో టోకెన్స్ తీసుకోకుండా తిరుమలకు వెళ్తే పరిస్థితి ఏంటి, ఏం చేయాలి? ఓం నమో వెంకటేశాయ, మీరు తిరుపతిలో టోకెన్ తీసుకోకుండా తిరుమలకు వెళ్తే దర్శనం ఎలా, ఏం చేయాలి అంటే మీరు నేరుగా తిరుమలలోని కృష్ణతేజ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్ళి స్వామివారి సర్వదర్శనానికి వెళ్ళొచ్చు. టోకెన్స్ లేని దర్శనం కాస్త ఆలస్యం అవుతుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మేము టెన్ మెంబర్స్ అయితే ఉన్నాము. జూన్ ట్వంటీ సెకండ్న త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసాం. అందులో ఒకరు రావడం లేదు, వారి ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకెళ్ళొచ్చాం మేడం. మీరు three hundred rupees tickets book చేసేటప్పుడు ఎవరి ఆధార్ కార్డ్ నెంబర్స్ ఎంటర్ చేసి టికెట్స్ బుక్ చేశారో వారు మాత్రమే దర్శనానికి వెళ్ళాలి. అందులో మిస్ అయిన వారి ప్లేస్లో వేరొకరిని దర్శనానికి తీసుకొని వెళ్ళడానికి అవకాశం లేదండి, అలో చెయ్యరు. ఇక నెక్స్ట్ కామెంట్, నమస్తే మేడం, రేపటికి ఫ్రీ టికెట్స్ ఎక్కడ ఇస్తారో, ఎన్ని చోట్ల ఇస్తారో, ఏ టైంకి ఇస్తారో కొంచెం తెలుపగలరా? నమస్కారం అండి. తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం మరియు మెయిన్ బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఆధార్ కార్డ్ చూపించి ఫ్రీగా ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. టోకెన్స్ ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ కోటా అయ్యేంత వరకు ఇస్తారు. అంటే అప్రాక్సిమేట్లీ ఉదయం నాలుగు లేదా ఐదు గంటల వరకు ఇస్తారు. నెక్స్ట్ కామెంట్, మేడం అలిపిరి మార్గంలో వెడ్నెస్డే మార్నింగ్ నైన్టీన్ తిరుమలకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. అలిపిరి మార్గం మధ్యలో టోకెన్స్ ఇస్తున్నారా లేదా వేరే ప్లేస్లో తీసుకోవాలా? Don't much details, please guide me.
అలిపిరి దారిలో వెళ్ళేవారికి ఇంతకు మునుపు నడకదారి మధ్యలో గాలిగోపురం ఒక వెయ్యి రెండు వందల ఎనభై మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవారు. ప్రస్తుతం దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం లేదండి. మీరు అలిపిరి దారిలో నడిచి వెళ్ళాలి అనుకుంటే తిరుపతిలోని మూడు ప్రాంతాలలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని నడిచి వెళ్ళొచ్చు. అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్, మెయిన్ బస్టాండ్ పక్కన శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, ఈ మూడు ప్రాంతాలలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళొచ్చు. అలాగే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని నడిచి వెళ్ళాలి అని కండిషన్ అయితే లేదండి. బస్సులో అయినా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి మీ కాబట్టి మీరు మంగళవారం రాత్రి బుధవారం ఉదయం నాలుగు గంటల లోపల వెళ్తే టోకెన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్స్ అయిపోతే మీరు నడిచి వెళ్ళినా కొండపైకి వెళ్ళిన తర్వాత టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి మీరు టోకెన్ తీసుకుంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇవండి మన ఛానల్లోని వీడియోలోని కొన్ని కామెంట్స్ రూపంలో శ్రీవారి భక్తులు అడిగిన వాటికి సమాధానాలు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.